Hello friends, welcome to my channel. చూడండి, హైదరాబాద్ నుంచి మనకి కస్టమర్ వచ్చిండు. Haryanaలో గేదెలు కొంటా ఉన్నాము. సో చాలామంది టాప్ క్వాలిటీ ప్యూర్ బ్రీడ్ తీసుకుందామని డైరీ ఫామ్ స్టార్ట్ చేస్తూ ఉంటారు. సో చాలామందికి 90% పీపుల్కి అసలు టాప్ క్వాలిటీ అంటే ఏంది, ప్యూర్ బ్రీడ్ అంటే ఏందో కూడా తెలియదు. ఏదో టీవీలో, సారీ, యూట్యూబ్లో వచ్చిన దాన్ని రింగ్ ఉంటే బ్రీడ్ అనుకుంటారు, హైటు సైజు ఉంటే బ్రీడ్ అనుకుంటారు, పాలిస్తే బ్రీడ్ అనుకుంటారు. పాలిస్తే బ్రీడ్ కాదు, కానీ ఇచ్చే పాలు ఎన్ని రోజులు ఇస్తుంది అనేది ముఖ్యము. లాంగ్ టైం, దాదాపు 1 ఇయర్ అండ్ ఎబోవ్ ఇస్తే మీకు దాన్ని బ్రీడ్ అంటాము. ఏ గేదె అయితే 1 ఇయర్ ఎబోవ్ పాలు తగ్గకుండా 1 లీటర్ తగ్గి, ఫస్ట్ ఎగ్జాంపుల్ గేదె ఈన తర్వాత ఒక పూటకు 6, 7, 8 అట్లా లీటర్లు ఇచ్చి కట్టిన తర్వాత మళ్ళీ ఏదో 1 లీటర్ తగ్గి కంటిన్యూగా ఇక ఈనే వరకు ఇస్తుందంటే అది బ్రీడ్ అండి. మళ్ళీ చెప్తున్నా వినండి ఒకసారి. సో ఏ గేదె అయితే ఈనిన తర్వాత తొందరగా ఎదకు రావాలి, ఎదకొచ్చిన తర్వాత అది క్రాస్ అయిన తర్వాత పూటకి 7 లీటర్లు ఇచ్చారు అనుకోండి, క్రాస్ అయిన తర్వాత ఒక 6 లీటర్లు ఇస్తుంది అంటే ఒక పూటకి అది బ్రీడు. ప్లస్ అది లాంగ్ టైం ఇవ్వాల మీకు. లాంగ్ టైం అంటే ఎంత? 1 ఇయర్, దాదాపు 1 ఇయర్ ఎబో, ఒక 2 నెలలు అటు ఇటు కానీ 1 ఇయర్ ఎబో 1 ఇయర్ వరకు ఇచ్చిందంటే మీకు అది టాప్ క్వాలిటీ అవుతుంది. దాని కొమ్ము ఎలా ఉన్నా సరే, దాని హైట్ ఎలా ఉన్నా సరే, దాని సైజు ఎలా ఉన్నా సరే, దాని కలర్ ఎలా ఉన్నా సరే. సో చాలామంది గుర్తుపెట్టుకోండి. సో ఈ రకంగా మనకు ప్లస్ అయితే డైరీ ఫామ్లో కానీ ప్యూర్ రింగు తీసుకొని అది ఏదో ఈనిన తర్వాత పాలు ఎక్కువ ఇచ్చి క్రాస్ అయిన తర్వాత మళ్ళీ తగ్గించి 3 నెలలకి 4 నెలలకి పాలు తగ్గింది, బాగా తగ్గిందంటే బ్రీడ్ కాదన్నట్టు, దాన్ని తీసేయాలి డైరీ ఫామ్, మనకు లాభం లేదు అది. సో గుర్తుపెట్టుకోండి, మీరు ఎలాంటి గేదెని తీసుకున్నా కూడా దాని పాలు మీరు 70కో 80కో ఆ మధ్యనే పాలు పోస్తారు. కానీ ఎక్కువ డబ్బులు పెడితే ఎక్కువ ఎక్కువ రేటుకి పాలు అమ్మడం అంటూ ఉండదు కదా. సో లోకల్ గేదె పాలు కూడా గవే 80 రూపాయలకు పోతాయి మిల్క్ సెంటర్లలో. హర్యానా ముర్రా గేదె కూడా అవే పాలు 80కి పోతాయి. సో డిఫరెన్స్ ఏం లేదు రేట్లలో. సో కాబట్టి గేదెలకు ఎక్కువ రేట్లు పెట్టద్దు, మీరు ప్యూర్ బ్రీడ్ అనుకుంటూ ఉన్న డబ్బులన్నీ వేస్ట్ చేసుకోవద్దు. సో ఎవరికైనా మంచి రీజనబుల్ ప్రైస్లో హైదరాబాద్ కానీ ఆంధ్ర కానీ తెలంగాణ ఎక్కడైనా సరే మీకు మంచి క్వాలిటీ గేదెలు కావాలంటే నాకు కాల్ చేయండి. 100% మీకు మంచి గేదెల్ని కొనిస్తా. సో చాలామంది హర్యానా వచ్చి కూడా మోసపోతూ ఉంటారు. సో ఫస్ట్ వచ్చేటప్పుడు అనుకుంటారు తక్కువ రేటు పెట్టాడు, కానీ వచ్చిన తర్వాత ఇక్కడ పరిస్థితి చూసి వాళ్ళు చెప్పే విధానాన్ని చూసి మామూలుగా గేదెకు ఒక 20-30 వేలు ఎక్కువ పెట్టేస్తారు. సో అది ఎప్పటికి కరెక్ట్ కాదు. ప్లస్ మీకు ఇక్కడ పాలు చూపించి గేదె నమ్ముతారు. అంటే మీరు అడుగుతారు కదా ఎన్ని పాలు ఇస్తే పూటకు చూసుకుంటామంటే, సో చూపిస్తారు. తక్కువ ఇచ్చే గేదె కూడా పాలు ఎక్కువ చూపించచ్చు, అది టెక్నిక్, అది బిజినెస్లో ఒక one of the part. So అప్పుడు రేట్ ఎక్కువ పెట్టేస్తారు, మీరు ఇన్ని ఇస్తుంది అని చెప్పి. అదే అక్కడ మీరు మోసపోతారు, హైదరాబాద్లో అయినా Haryanaలో అయినా సరే. సో తక్కువ పాలు ఇచ్చే గేదె కూడా ఎక్కువ పాలు చూపించి ఎక్కువ రేటుకి అమ్ముతారు. సో ఎవరికన్నా మంచి గేదెలు కావాలంటే నాకు కాల్ చేయండి, రీజనబుల్గా ఇప్పిస్తా. నా ఛానల్ని సబ్స్క్రైబ్.